ఒక చక్కని అందమైనటువంటి శిల్పం ఉందనుకోండి. ఆ అందమైనటువంటి శిల్పము అది అందమైన స్టాచ్యూగా అది తయారయ్యిందంటే ఎలా తయారైందో చెప్పండి. ముద్దుగా ఉన్నటువంటి రూపం లేనటువంటి ఒక రాయి ఒక చక్కని శిల్పంగా తయారు కావాలంటే మీరు ఏం చేస్తే అవుతుందో చెప్పండి. ఏం చేస్తే అవుతుంది? సుత్తి కావాలి, ఉలి కావాలి, ఈ ఉలి పట్టుకోవాలి, సుత్తి పట్టుకోవాలి, చిజిల్ కావాలి, హ్యామర్ కావాలి. ఇప్పుడు ఒక నోబుల్ స్టాచ్యూ, అందమైన, ఆకర్షణీయమైన, అద్భుతమైన ఒక శిల్పం నీకు ప్రత్యక్షం కావాలంటే నువ్వేం చేయాలి? సుత్తితో దాన్ని కొట్టాలి. కాబట్టి ఇంగ్లీష్లో ఒక చక్కని మాట ఉంది, a noble statue will have to undergo as many as chisel blows. ఏ రాయి అయితే ఎక్కువ దెబ్బలు తింటదో ఆ రాయే అందమైన శిల్పంగా మారుతుంది. అడుగుతున్నాను, దెబ్బలు కొట్టకుండా, సుత్తితో ఉల్లి తీసుకుని సుత్తితో కొట్టకుండా రాయి రూపానికి వస్తుందా? రాదు. అంతెందుకండి, మీరు ద్రాక్ష రసం తాగాలంటే ద్రాక్షలు ఏం కావాలి? నలపబడాలి. మీరు చెరుకు రసం, చెరుకు గడ తీసుకోండి. చెరుకు గడ మీరు విరక్కొట్టినప్పుడు, నోట్లో విరక్కొట్టినప్పుడు మీరు ఏం చేస్తారో చెప్పండి, గట్టిగా చెప్పండి. ఎలా నవ్వుతారో చెప్పండి. ఎంతగా నవ్వగలరో అంత. ఎందుకు నవ్వులుతున్నారో చెప్పండి. మీ పంటికి ఏమైనా ప్రాక్టీసా? ఆ చెరుకులో ఉన్నటువంటి రసం నీ లోపలికి వెళ్ళాలంటే అది నలగొట్టబడితేనే అవుతుంది. అర్థమైందా? రుచికరమైన టీ కావాలి అంటే ఆ టీ పొడి ఏం కావాలి చెప్పండి? మరగాలి. కమ్మని బిర్యానీ కావాలంటే కింద మంట చెప్పండి, మంట పెట్టాలి. సహోదరి సహోదరులు అర్థం చేసుకోండి. మంట పెడితేనే కదండి కూర ఉడి ఉడికేది, పండ్లను పిండితేనే కదండి రసంగా మారేది, రాయిని కొడితేనే కదండి శిల్పంగా మారేది. సహోదరి సహోదరులు అడుగుతున్నా, ప్రకృతి మీకేం తెలియజేస్తుంది? ఏదైనా సరే నల్లగా గొట్టబడితేనే నలుగురికి ఉపయోగపడుతుంది. ముక్కలు ముక్కలు చేయబడకుండా నీ చొక్కా కుట్టబడడం సాధ్యము కాదు. ఎంతో చక్కగా ఒకే ఒక్క పీస్గా ఉన్నటువంటి ఆ గుడ్డను కట్ చేస్తేనే కదండి అది చొక్కా అయింది. ఏమర్థం అవుతుంది మీకు? నువ్వు నేను ఒక అందమైనటువంటి ఆత్మీయునిగా రూపాన్ని పొందుకోవాలి అంటే మనకు కూడా దెబ్బలు అవసరం అండి. దెబ్బలు పడకుండా మనం ఉపయోగపడడం సాధారణం, సాధ్యం కాదు.